Telugu film ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ ఖాతా నుంచి నితిన్ ఎలిమినేట్ అయిపోయారని చెప్పాలి. నితిన్ శాలినీల ఎంగేజ్మెంట్ జూలై 22వ తారీఖున కరోనా నియమ నిబంధనలని పాటిస్తూ అతి తక్కువ మంది సమక్షంలో ఎంతో గ్రాండ్గా కొద్దిసేపటి క్రితమే ముగిసింది. కుటుంబ సభ్యుల మధ్యలో వీరి ఎంగేజ్మెంట్ తంతు పూర్తయింది. ఈ కార్యక్రమానికి చాలా ముఖ్యమైన కుటుంబ సభ్యులు ఇంకా ఫ్రెండ్స్ హాజరయ్యారు. ఇక వీరి వివాహం జూలై 26వ తారీఖున రాత్రి 8:30 శుభ ముహూర్తాన హైదరాబాద్లో ఒక లగ్జరీ హోటల్లో చాలా వైభవంగా జరగబోతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.